Hi friends, welcome back to my channel MeeSuryatho. భాషా రూపాలలో సెకండ్ వన్ మనం గ్రాంధిక భాష గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు గ్రాంధిక భాష అనేది గ్రంథస్థమైంది కావున దీన్నే మనం గ్రాంధిక భాష అని అంటాం. గ్రంథస్థమైనదంతా గ్రాంధికం. నన్నయ్య నుండి చిన్నయ్య వరకు కావ్య రచనలో ఉపయుక్తమైన భాషా భేదమే గ్రాంధిక భాష అని పండితులు భావించారు. నన్నయ్య కాలం నుంచి చిన్నయ్య సూరి వరకు కూడా కావ్యాలలో ఉన్న భాషా భేదమే గ్రాంధిక భాష అని పండితులు భావించారట. ప్రాచీన కావ్యాలలో వ్యాకరణబద్ధమై ఉపయోగించిన భాష గ్రాంధిక భాష. ప్రాచీన కావ్యాలలో కూడా మొత్తం ఏ భాష ఉంటుందట? గ్రాంధిక భాష అనేది ఉంటుంది. గ్రంథ రచనకు ఉపయోగపడేదే గ్రాంధిక భాష. గ్రంథాలలో రాసే రచనని మనం గ్రాంధిక భాష అని అంటాం. దీన్నే కావ్య భాష, లక్షణ భాష అని కూడా అంటారు. ఈ గ్రాంధిక భాషకే మరికొన్ని పేర్లు ఉన్నాయి. అవేంటి? కావ్య భాష, లక్షణ భాష. గ్రామ్య భాష ప్రభావానికి గురి కాకుండా నేటికి ప్రమాణ భాషగా ఉన్న భాష గ్రాంధిక భాష. అంటే గ్రామాలలో మాట్లాడుకునే భాషకి ఈ గ్రాంధిక భాషకి చాలా తేడా అనేది ఉంటుందట. గ్రాంధిక భాషావాదులు జయంతి రామయ్య పంతులు, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు, వేదం వెంకటరాయ శాస్త్రి, శ్రీపాద కృష్ణమూర్తి, వావికొలను సుబ్బారావు, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి మొదలగు వారు ఎందరో గుడ్డిగా వ్యవహారిక భాషను వ్యతిరేకించారు. వీళ్ళంతా కూడా ఏ భాషావాదులు? గ్రాంధిక భాషావాదులు. వీరు వ్యవహారిక భాషను వ్యతిరేకించారన్నమాట. నెక్స్ట్, గ్రాంధిక భాష పరిరక్షణ కోసం ఆంధ్ర సాహిత్య పరిషత్ 1912లో ఏర్పడింది. గ్రాంధిక భాషను పరిరక్షించడానికి కోసం ఆంధ్ర సాహిత్య పరిషత్ అనేది 1912 సంవత్సరంలో ఏర్పడిందట. ఈ క్వశ్చన్ మనకి జేఎల్లో వచ్చింది 2009లో. నెక్స్ట్, జయంతి రామయ్య పంతులు దీన్ని కాకినాడలో స్థాపించారు. ఈ ఆంధ్ర సాహిత్య పరిషత్ని జయంతి రామయ్య పంతులు కాకినాడలో స్థాపించాడట. గ్రాంధిక భాష వాదాన్ని సమర్థిస్తూ వ్యవహారిక వాదానికి వ్యతిరేకంగా a defence of literary Telugu అనే గ్రంథాన్ని జయంతి రామయ్య పంతులు రచించారు. ఈ జయంతి రామయ్య పంతులు ఇంకేం చేసిండంట? వ్యవహారిక వాదానికి వ్యతిరేకంగా a defence of literary Telugu అనే గ్రంథాన్ని రచించాడట. నెక్స్ట్, గ్రాంధిక వాదాన్ని సమర్థిస్తూ వచ్చిన గ్రంథాలను చూద్దాం ఇప్పుడు. Jayanthi Ramayya Pantulu a defence of literary Telugu అనే గ్రంథాన్ని రచించాడు. వేదం వెంకటరాయ శాస్త్రి గారేమో గ్రామ్య దేశ నిరసన అనే గ్రంథాన్ని రచించాడు.
పానుగంటి లక్ష్మీ నరసింహారావు గ్రామ్యవాద విమర్శనం, గ్రామ్యవాదుల భాషోపవాదం, గ్రామ్యవాసుల నిరసనం అనే ఈ మూడు కూడా పానుగంటి లక్ష్మీ నరసింహారావు రచించాడు. Next Komarraju Lakshmanarao a memorandum on Telugu prose, Suri Gramya controversy. గ్రాంధికవాదానికి మద్దతుగా ఆంధ్ర భాషా సంరక్షక సమాజం పురాణపండ మల్లయ్య శాస్త్రి, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి స్థాపించారు. ఇందులో గల అధ్యక్షులు వేదం వెంకటరాయ శాస్త్రి, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి, వావికొలను సుబ్బారావు. నెక్స్ట్ గ్రాంధిక భాషావాదులు ఉద్యమాలు నిర్వహించిన కాలం 1958 నుంచి 1960 మరియు 1965 నుంచి 1970 వరకు కూడా ఈ ఉద్యమాలను చేశారన్నమాట. మరి గ్రాంధిక భాషావాదుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అనాగరిక భాష వంటి వాడుక భాష ఉత్తమమైన సాహిత్య రచనకు పనికిరాదు. అంటే మనం వాడుక భాష మాట్లాడుకుంటాం కదా ఇప్పుడు, వ్యవహారిక భాష, గ్రామాలలో మాట్లాడుకునే భాష సాహిత్య రచనకు పనికిరాదు అని వీరి అభిప్రాయం. నెక్స్ట్ వాడుక భాష మాట్లాడడం వరకే పరిమితం, అది గ్రామ్య భాష. వాడుక భాష మాట్లాడుకోవడానికే పనికొస్తుంది కానీ రచనలు చేయడానికి పనికిరాదు అని చెప్తున్నారు ఇక్కడ. వాడుక భాష ఒక లక్షణం కానీ వ్యవస్థ కానీ లేనిది. అంటే వాడుక భాషకి ఒక లక్షణం లేదు, అట్లానే వ్యవస్థ కూడా లేదు అని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వ్యవహారిక భాష వ్యాప్తి వల్ల ప్రాచీనమైన కావ్యాలకు వ్యాకరణాలకు నష్టం కలుగుతుంది, మన సాహిత్య సంపద అనాథ అవుతుంది. వ్యవహార భాషకు వ్యాప్తి చెందడం వల్ల మన ప్రాచీనమైన కావ్యాలకు వ్యాకరణానికి నష్టం జరుగుతుంది, మన సాహిత్య సంపద అనాథ అవుతుంది. అనాథ అవుతుంది అని అంటే వ్యవహారిక భాషను పెంచడం వల్ల గ్రాంధిక భాష అనేది తగ్గిపోయి అనాథ అవుతుంది అని ఇక్కడ అర్థం. వాడుక భాషలో అనేక భేదాలు ఉన్నాయి. ఒక మాండలిక భాష వేరొక ప్రాంతం వారికి అర్థం కాదు. పాఠ్య గ్రంథాలు సాహిత్యం ఏ మాండలికంలో రాయాలి? వాడుక భాష అనేది దాంట్లో అంటే ఒక్కో గ్రామంలో ఒక్కో మాండలికంలో ఒక్కో విధంగా మాట్లాడతారు కదా, అట్లా చాలా భేదాలు ఉంటాయి. ఒక మాండలికంలో వేరొక భాష మాట్లాడతారు, అది ఇంకొక మాండలికం వారికి అర్థం కాదు. మరి ఈ పాఠ్య గ్రంథాలు ఏ సాహిత్యం మాండలికంలో రాయాలి అని ఇక్కడ అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు అన్నమాట. ఇలా ఎవరికి ఇష్టమైన భాషలో వారు రాసుకుంటే తెలుగు భాషా సమైక్యతకి ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి తెలుగు భాషను పరిరక్షించడానికి గ్రాంధిక భాష మంచిది. సో ఇట్లా వ్యవహారిక భాష అనేది ఒక ప్లేస్లో ఒకలాగా, ఇంకో ప్లేస్లో ఇంకోలాగా ఉంటుంది కాబట్టి ఇలా వ్యవహారిక భాషలో రాయడం అనేది సరికాదు, గ్రాంధిక భాషనే మంచిది అని ఇక్కడ వీరి అర్థం ఇలా చెప్తున్నారు. నన్నయ్య నుండి నేటి వరకు గ్రాంధిక భాష మారలేదు. అంటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు గ్రాంధిక భాష మారలేదు, దానికి ఏకరూపత ప్రామాణికత ఉన్నాయి.
అంటే ఏకరూపకత అంటే ఒకే రకమైన రూపం, ఒకే రకమైన భాష అనేది ఈ గ్రాంధిక భాషకు ఉంది అని చెప్తున్నారు. వ్యాకరణబద్ధం కాని ప్రామాణికత లేని వాడుక భాషలో సార్వకాలిక సాహిత్య రచన వీలు కాదు. వ్యాకరణబద్ధం కాని అంటే వాక్యాలలో రాయడానికి వీలు కాని అట్లనే ప్రామాణికత లేని ఈ వాడుక భాషను ఉపయోగించడం వల్ల ఏం యూజ్ ఉండదు. అట్లనే సాహిత్య రచన కూడా రాయడం కాదు, రాయరాదు ఎవరికి కూడా అని చెప్తున్నారు. శాస్త్ర గ్రంథాలను అవసరమైతే సరళ గ్రాంధికంలో రచించవచ్చు. గ్రాంధికాన్ని నీచ స్థితికి దించే కంటే వ్యవహారికాన్ని ఉచ్చ స్థితికి తేవడం మంచిది. వీళ్ళ అభిప్రాయం ఇంకేముంది, గ్రాంధికాన్ని నీచ స్థితికి దించడం కంటే వ్యవహారిక భాషనే ఒక మంచి స్థితికి తీసుకొద్దాం, అదే మంచిది అని ఇక్కడ చెప్తున్నారు. ఆధునిక భాషకు ప్రత్యేకంగా వ్యాకరణం కానీ సాహిత్యం కానీ నిఘంటువు కానీ లేనందువలన అది పఠన పాఠశాలకు తగదు. ఆధునిక భాషకు అంటే ప్రస్తుతం ఉన్న భాషకి వ్యాకరణం లేదు, సాహిత్యం లేదు, ఒక నిఘంటువు అంటే ఒక లేదు, కాబట్టి పఠన పాఠశాలకు తగదు. అంటే పాఠశాల అంటే బుక్స్లలో రాయడం, లిఖించడం అనేది తగదు, మంచిది కాదు అని వీరి అభిప్రాయం. గ్రాంధిక భాషావాదుల అభిప్రాయాలు ఈ విధంగా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.